అట్లయితే ration card వారికి మరొక కీలక అప్డేటు. సో ఏదైతే గతంలో చంద్రబాబు గారు సంక్రాంతికి సంబంధించి సంక్రాంతి కానుకలు సంక్రాంతి కానుక పేరుతో అయితే ఇచ్చేవారు. అయితే ఈసారి ఈ పథకాన్ని అయితే వాయిదా వేయడం అయితే జరిగిందనమాట. సో సంక్రాంతి కానుకలు దాదాపు తొమ్మిది రకాల సరుకులు అయితే ఇస్తూ ఉండేవారు అనమాట. ఇలా ప్యాకింగ్లు అయితే చేసేసుకోవడం జరిగేది. అయితే ఈసారి ఈ పథకాన్ని సంక్రాంతికి అయితే వాయిదా వేసి ఉగాది ఉగాది నాటికైతే పంపిణీ చేసేందుకు ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఉగాది నాడు ration card వారికి ఒక్కొక్కరికి దాదాపు తొమ్మిది రకాల సరుకులు అయితే ఇవ్వాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే అసలు ప్రజెంట్ ఏపీలోని రేషన్ డీలర్ల ద్వారా రేషన్ అయితే పంపిణీ చేయట్లేదు, వాహనాల ద్వారా పంపిణీ అయితే చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఈ ఈ గ్యాప్లో ఈ వాహనాలకు సంబంధించిన రేషన్ పంపిణీ ఏదైతే ఉందో దీన్ని అయితే మార్చి తర్వాత రేషన్ షాపుల ద్వారా ఈ ration card వారికి ఉగాది కొత్త ఏడాది అంటే కొత్త సంవత్సరం, తెలుగువారి కొత్త సంవత్సరం సందర్భంగా ఉచిత రేషన్ సరుకులు అంటే చంద్రన్న కానుక ప్రకటించాలంటే అంటే విడుదల చేయాలని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో ఈ నేపథ్యంలో ఈసారి సంక్రాంతికి అయితే ఈ పథకాన్ని వాయిదా వేసి ఉగాదికి ఉచిత సరుకులు అయితే పంపిణీ చేయబోతున్నారన్నమాట. సంక్రాంతి కానుకలు అయితే కాదు, ఉగాది కానుకలు అయితే రాబోతూ ఉన్నాయి. సో ఇది మనకు అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.